నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ ప్రజలకు మరియు ప్రవాసులకు కువైట్ అధికారులు వైద్య నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. కువైట్లో రాత్రి నిద్రపోయే ముందు ఎవరు ఇలా చేయవద్దని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారి అబ్దుల్లా హాల్ ఆజీ గారు ఒక కార్యక్రమానికి హాజరై స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లోని ప్రజలు చలికాలంలో పక్షవాతానికి గురయ్యే ప్రమాదం ఉందని చెప్పి ఆయన హెచ్చరించడం జరిగింది. ఎందుకంటే కానీ నిద్రపోయే ముందు చాలా మంది హీటర్లు కానీ బొగ్గు కుంపట్లు కానీ పెట్టుకొని మొత్తం రూమ్లో మనం చూసుకుంటే అన్నీ క్లోజ్ చేసేస్తామన్నమాట. అలాగే యొక్క హీటర్ల నుంచి కానీ బొగ్గు కుంపట్ల నుంచి కానీ మనం చూసుకుంటే కానీ కార్బన్ మోనాక్సైడ్ అనే ఒక వాయువు విడుదలవుతుందని చెప్పేసి, ఈ యొక్క వాయువు మనం చూసుకుంటే ఎటువంటి రంగు కానీ రుచి కానీ వాసన కానీ ఉండదు. మనం ఆ యొక్క గాలిని పీల్చితే కానీ అది మన శరీరంలోకి వెళ్ళేసి అలాగే మనకు ఊపిరాడకుండా చేస్తుంది. అలాగే చాలామంది బాధితులు తొందరగా తెలుసుకొని వాళ్ళు హాస్పిటల్కి వెళితే కానీ కొంతమంది పక్షవాతానికి గురవుతూ ఉంటే మరి కొంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారని చెప్పేసి, కాబట్టి కువైట్లో ఉన్నవారు ఎవరైనా సరే నిద్రపోయే ముందు తప్పనిసరిగా మీ యొక్క హీటర్లో ఉంటే హీటర్లో ఆఫ్ చేయాలి. అలాగే ఏదైనా మీరు బొగ్గు కుంపట్లు వేసుకుని ఉంటే కానీ ఎడారి ప్రాంతంలో కానీ లేకపోతే ఇళ్లలో కానీ ఎక్కడైనా వేసుకుని ఉంటే కానీ అవి ఆర్పివేసి బయట పెట్టి పనుకోవాలన్నమాట. ఆర్పివేసిన తర్వాత కూడా బొగ్గు కుంపటి ఆర్పివేసిన తర్వాత కూడా దాంట్లో నుంచి కొద్దిగా కార్బన్ మోనాక్సైడ్ అయితే విడుదలవుతుంది కాబట్టి అవి బయట పెట్టేసి పనుకోవాలని చెప్పేసి అధికారులు కోరుతూ ఉన్నారు. ఒకవేళ మీరు నిద్రపోయే ముందు మీకు వెంటిలేషన్ బాగా ఉంటే కానీ బయట గాలి లోపలికి, లోపలి గాలి బయటకు వెళుతూ ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఎందుకంటే ఈ యొక్క వాయువు విడుదలైనప్పుడు బయటికి పోయే ఆస్కారం ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ ఉంటే కానీ కిటికీ ఉండి మీరు ఆ యొక్క కిటికీ ఓపెన్ చేసి పనుకుంటే ఇబ్బంది ఉండదు. కానీ మొత్తం క్లోజ్ చేసి పనుకుంటే కానీ మీ యొక్క ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది, లేకపోతే మీరు పక్షవాతానికి గురయ్యే అవకాశం ఉందని చెప్పేసి కువైట్లోని వైద్య నిపుణులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. రాత్రి నిద్రపోయే ముందు ఎవరు ఇలా చేయవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.